మత్తయి నాలుగు. ఆ తరువాత సైతాను కలిగించే పరీక్షల్ని ఎదుర్కోవాలని పవిత్రాత్మ యేసును ఎడారి ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. అక్కడ యేసు నలభై రోజులు ఉపవాసం చేశాడు. ఆ తరువాత ఆయనకు ఆకలి వేసింది. సైతాను ఆయన దగ్గరకు వచ్చి
నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చు.
అని అన్నాడు. యేసు సమాధానంగా,
మనుషులను బ్రతికించేది కేవలం ఆహారం మాత్రమే కాదు, కాని దేవుడు పలికిన ప్రతి మాట వలన బ్రతకగలడు అని రాశారు.
అని అన్నాడు. ఆ తరువాత సైతాను ఆయన్ని పవిత్ర నగరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ దేవాలయం మీది ఒక ఎత్తైన స్థలంపై నిలుచోబెట్టి
నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దూకు, ఎందుకంటే నీకు సహాయం చేయమని దేవుడు తన దూతల్ని ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళు వచ్చి నీ పాదం ఏ రాయికి తగలకుండా నిన్ను తమ హస్తాలతో ఎత్తి పట్టుకుంటారు అని వ్రాసి ఉంది కదా.
అని అన్నాడు. యేసు వానితో
నీ ప్రభువైన దేవుణ్ణి పరీక్షించరాదు అని కూడా రాసి ఉంది.
అని అన్నాడు. సైతాను ఆయన్ని ఎత్తైన ఒక పర్వతం మీదికి తీసుకువెళ్ళి ఆయనకు ప్రపంచంలోని రాజ్యాలను వాటి వైభవాన్ని చూపి
నీవు నా ముందు మోకరిల్లి నన్ను పూజిస్తే వీటన్నిటినీ నీకిస్తాను.
అని అన్నాడు. యేసు
సైతానా, నా ముందు నుండి వెళ్ళిపో, ఎందుకంటే నీ ప్రభువైన దేవుణ్ణి ఆరాధించాలి, ఆయన సేవ మాత్రమే చెయ్యాలి అని కూడా వ్రాసి ఉంది.
అని అన్నాడు. అప్పుడు సైతాను ఆయన్ని వదిలి వెళ్ళిపోయాడు. తర్వాత దేవదూతలు వచ్చి యేసుకు పరిచర్యలు చేశారు. యోహాను కారాగారంలో ఉన్నాడని విని యేసు గలిలయకు తిరిగి వచ్చాడు. ఆయన నజరేతును వదిలి అక్కడి నుండి కపెర్నహూము అనే పట్టణానికి వెళ్ళి అక్కడ నివసించాడు. కపెర్నహూము జెబులూను మరియు నఫ్తాలి ప్రాంతంలోని సరస్సు ఒడ్డున ఉంది. ఈయన ఇలా చేయటం వల్ల దేవుడు యెషయా ప్రవక్త ద్వారా చెప్పిన విషయాలు నిజమయ్యాయి. యెషయా ప్రవక్త ఈ విధంగా అన్నాడు:
జబూలూను ప్రాంతమా, నఫ్తాలి ప్రాంతమా, సముద్రం ప్రక్కన ఉన్న ఓ జనమా, యొర్దాను నదికి అవతలి వైపుననున్న ప్రదేశమా, యూదులు కాని వాళ్ళు నివసించే ఓ గలిలయా, చీకట్లో నివసిస్తున్న ప్రజలు గొప్ప వెలుగును చూశారు. మృత్యుఛాయలు పడే ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలపై వెలుగు ప్రకాశించింది.
ఆనాటి నుండి యేసు
దేవుని రాజ్యం దగ్గరలోనే ఉంది కనుక మారుమనసు పొందండి.
అని ఉపదేశించటం మొదలుపెట్టాడు.
యేసు గలిలయ సముద్రం ఒడ్డున నడుస్తూ పేతురు అని పిలువబడే సీమోనును అతని సోదరుడు ఆంద్రేయను చూశాడు. ఈ సోదరులు చేపలు పట్టేవారు. వాళ్ళు అప్పుడు నీళ్లలో వల వేస్తూ ఉన్నారు. యేసు వాళ్లతో
నన్ను అనుసరించండి, మీరు మనుష్యుల్ని పట్టుకునేటట్లు చేస్తాను.
అని అన్నాడు. వాళ్ళు వెంటనే తమ వలల్ని వదిలి ఆయన్ని అనుసరించారు. యేసు అక్కడి నుండి వెళ్తూ మరో ఇద్దర్ని చూశాడు. వాళ్ళు కూడా సోదరులు. ఒకని పేరు యాకోబు, మరొకని పేరు యోహాను. తండ్రి పేరు జెబెదయి. ఆ సోదరులు తమ తండ్రితో కలిసి పడవలో కూర్చుని వలను సరిచేసుకుంటూ ఉన్నారు. యేసు వాళ్లను పిలిచాడు. వాళ్ళు వెంటనే పడవను తమ తండ్రిని వదిలి ఆయన్ని అనుసరించారు. యేసు సమాజ మందిరాల్లో బోధిస్తూ, దేవుని రాజ్యాన్ని గురించి సువార్త ప్రకటిస్తూ గలిలయ ప్రాంతమంతా పర్యటించాడు. ఆయన ప్రతి రోగిని, బాధపడుతున్న ప్రతి వ్యక్తిని బాగుచేశాడు. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపిస్తూ ఉండింది. ప్రజలు రకరకాల రోగాలు ఉన్న వాళ్లను, బాధపడుతున్న వాళ్లను, దయ్యాలు పట్టిన వాళ్లను, మూర్ఛ రోగుల్ని, పక్షవాత రోగుల్ని ఆయన దగ్గరకు పిలుచుకుని వచ్చారు. ఆయన వాళ్లను నయం చేశాడు. గలిలయ నుండి, దెకపోలి నుండి, యెరూషలేము నుండి, యూదయ నుండి, యోర్దాను నది అవతలి వైపునున్న ప్రాంతాల నుండి ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన్ని అనుసరించారు.